సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ మరో ప్రపంచం పిలిచింది. రచన మండ శ్రీకర్. నాన్నా నాన్నా అన్న గొంతుతో నా రోజు ప్రారంభమైంది. ఎందుకో ఈరోజు ఆ గొంతులో ఏదో తెలియని ఆనందం. ఎప్పుడూ లేనిది నా దగ్గరికి వచ్చి, నాన్నా ఈరోజు మనం కొత్త ప్రదేశానికి వెళుతున్నాం, తొందరగా తయారు కండి అంటూ నా బ్యాగు సర్దాడు. నేను స్నానం చేసి వచ్చేసరికి ఎప్పుడూ కస్సుబుసుమనే కోడలు నాకిష్టమైనవన్నీ చేసి పెట్టింది. మూలకున్న కళ్ళద్దాలను చెవులకు జోడించి క్యాలెండర్ను మార్చి మార్చి చూశాను. ఈరోజు ఎలాంటి పండగలు లేవు. అలాగని ఇది కల కూడా కాదు. చూస్తుంటే ఏదో మహత్తర కార్యక్రమానికి శంకుస్థాపన చేసేలా ఉన్నారు. నాలో నేనే నవ్వుకొని కోడలు పెట్టిన నాలుగు ఇడ్లీలను కడుపులో వేసుకుని కొడుకు తెచ్చిన పేపరు చదువుతూ కుర్చీలో వాలాను. ఇంతలో వాడొచ్చి, కారులో కూర్చోండి నానా అంటూ ఆదేశించాడు. నేను వెళ్ళిన కొద్దిసేపటికి కోడలి పిల్లతో ఏదో మాట్లాడుకుని వచ్చాడు. కారు గమనం తెలియని చోటికి పయనమైంది. అసలు విషయం ఏమిటంటే గమనం తెలియంది నాకొక్కడికే. చూస్తుండగానే కారు పక్క ఊర్లోని వృద్ధాశ్రమం ముందర ఆగింది. ఇదేంటని అడిగేలోగా, నాన్నా ఇక ముందు మీరుండేది ఇక్కడే, మేము ఆఫీస్కి వెళ్ళాక మాకు నీ మీదే దిగులు ఎక్కువవుతుంది. మీకు కూడా ఒంటరిగా ఉండడం ఇష్టం ఉండదు కదా, పైగా ఈ వయసులో మీకది కష్టంగా ఉంటుంది, అందుకే ఇక్కడే ఉండండి. మన అపార్ట్మెంట్ దగ్గరుండే రామారావు అంకులు, రాయుడు అంకులు కూడా ఇక్కడే ఉన్నారు, మీకిక్కడ బాగుంటుంది, వారితో కాలక్షేపం కూడా అవుతుంది అని వాడే సమాధానమిచ్చి తిరుగు ప్రయాణం అయ్యాడు. నా అడుగులు తడబడుతూ ఆశ్రమం వైపు కదిలాయి. గేటు వద్ద రామారావు నా కళ్ల ముందు వాలాడు. నా భుజం మీద చెయ్యి వేసి ఆశ్రమం లోపలికి తీసుకెళ్లి అక్కడ ఉన్న ఆశ్రమవాసులందరినీ పరిచయం చేశాడు. పరిచయాలు కాస్త కబుర్లయ్యాయి. కబుర్లతో రాత్రిరయ్యింది. ఏదో తిని నా మంచం మీద వాలాను. నా శరీరం నిద్రకి సరేనన్నా మనస్సు ససేమిరా అనడంతో అలా పరధ్యానంగా కూర్చున్న నాకు ఎప్పుడు నిద్ర పట్టిందో ఆ దేవుడికే ఎరక.
ఎప్పటిలాగే పొద్దున్నే లేచి వాకింగ్కి ప్రయాణమయ్యా. గేటు దగ్గర రాయుడు తన బ్యాగుతో కూర్చున్నాడు. తన కొడుకు తనను తీసుకెళ్లడానికి వస్తున్నాడని కన్నీరు కార్చాడు. రాయుడితో నా పలుకులు ముగించుకుని వెళ్తుండగా రామారావు నా వెంట వస్తాననడంతో ఇద్దరం నడక అందుకున్నాం. ఎప్పటిలాగే మా నడక కబుర్లతో సాగింది. అరే, నా పిల్లల్ని చదివించి పెద్ద తప్పు చేసిన. పెద్దోడు అమెరికా, చిన్నోడు ఆస్ట్రేలియా, పెద్దది లండన్, చిన్నది శ్రీలంక. ఇలా నలుగురు నాలుగు దిక్కులకెళ్ళి మమ్మల్ని దిక్కులేనోళ్ళని చేసిండ్రు. ఆ బెంగతోనే పోయినేడాది అది చచ్చిపోయింది. కొరివి పెట్టడానికి రానోళ్లు దాని దినాలకచ్చి నన్నిక్కడికి తోలిండ్రు. చిన్నప్పటినుంచి పుత్తడోల చూసుకున్న మేము ఇప్పుడు ఇత్తడోళమయ్యాం అంటూ బోరున ఏడ్చాడు. అవును, ఎలాంటి చదువు సంధ్య లేని మేము మా అమ్మ బాపుల్ని బతికున్న రోజులు మంచిగా చూసుకున్నాం. వీళ్లలాగా గాలికి వదిలేయలే. వీళ్ళకి గడియారం చుట్టూ పరిగెత్తడమే తప్ప పరుగు నేర్పించిన తల్లిదండ్రులను పట్టించుకునే సమయం ఎక్కడుంది? కబుర్లతో సాగుతున్న ఈ ఓదార్పు యాత్రలో కన్నీరు తప్ప సాక్షులెవరూ లేరు. చకచకా పరిగెడుతున్న మబ్బులు ఆ తెల్లని ఆకాశాన్ని నల్లగా మార్చాయి. మాకు తోడుగా ఆకాశమూ కన్నీరు కార్చింది. బోరున వర్షం కురవడంతో మా ఆశ్రమం వెనకాలే ఉన్న అనాథాశ్రమం ముందట తడుస్తూ నిల్చున్నాం. ఇంతలో చిన్ని చిన్ని చేతులు మమ్మల్ని తాకాయి. తాతయ్యలు, ఆశ్రమం లోపలికి రండి, తడుస్తూ నిల్చుంటే జలుబులేస్తుంది అంటూ మమ్మల్ని ఆశ్రమం వైపు నడిపించారు. వారి నవ్వులతో మా మనస్సు తేలికయింది. వారి ఆశ్రమమంతా పాతదయింది. కొన్ని చోట్ల నీరు కారుతుంది. వర్షంతో గోడలు నానిపోయాయి. ఇంత చిన్న ఆశ్రమంలో వారికే చోటు లేకున్నా మమ్మల్ని రమ్మన్న ఆ లేత మనసుల్ని చూస్తే నవ్వాలో ఏడవాలో మాకర్థం కాలేదు. అక్కడున్న మేనేజర్ను, ఏంటయ్యా పిల్లలుండే చోటు ఇలా ఉంటే ఎలా? అసలే రోజులు బాలేవు, పిల్లలకు జ్వరాలొస్తే ఎట్లా? కొంచెం మరామతులు చేయించరాదు అంటూ కొంచెం గట్టిగానే ప్రశ్నించాడు రామారావు. దానికి బదులుగా, సార్, వాళ్లకు తిండి పెట్టడానికే వాళ్ల కాళ్ళు వీళ్ల కాళ్ళు పట్టుకుంటున్నా, అయినా మరమ్మతులు చేయించాలంటే నా ఒక్కడి వల్ల కాదు సార్, నాకు చేతనైనంత వరకు ప్రయత్నిస్తున్నా, కావడం లేదు నాకు మాత్రం వీళ్ళని ఇలా ఉంచాలని సరదానా సార్ అని వినయంగా చెప్పాడు. వీళ్ల మాటలతో కాబోలు మబ్బులు పక్కకు జరిగాయి. పిల్లలకి టాటా చెప్పి మా ఆశ్రమం వైపు అడుగులేశాం. గేటు దగ్గర రాయుడిని చూసి, కొడుకింకా రాలే, ఎంతసేపు కూర్చుంటావు, ఫోన్ చేసి ఎప్పుడొస్తావని కనుక్కో అని నా మాటలు ఒడిసేలోపు రావుగారు అందుకొని, పొద్దుగాలే బ్యాగ్ పట్టుకొని కొత్త పెళ్లి కొడుకోలే ఇక్కడ కూసునుడు, పొద్దు మాపు కొడుకు రాలే కొడుకు రాలే అని ఏడుచుకుంటా మంచంలో పడుకునుడు, దొరగారికి ఈ పైత్యం ఎప్పుడు పోతుందో ఏమో అంటూ వాడి మీద ఎగిరెగిరి పడ్డాడు. అసలు ఏమైంది అని రావుగారిని మర్యాదగా అడిగా. ఈడ్ని ఈడి కొడుకు ఆరు నెలల ముందు ఈ కొంపలు వదిలేసిపోయిండు. అప్పటి నుండి గిదే తంతు. కొడుకత్తలేడని బెంగతో ఏనుగోలే ఉండే మనిషి ఎలుకోలే ఎట్ల పిక్కపోయిండో చూసిన వాలింగా అంటూ కన్నీరు కార్చాడు. ఆ ఆశ్రమంలో ఉన్న అందరి కథలు దాదాపు ఇట్లాంటివే. నా పెంకుటిల్లుని అమ్మి వాడు ఇల్లు కొనుక్కున్నాడు. అట్లా నా సొంతిల్లు నాకు దూరమైంది. వాడి ఇంట్లోకి నా పాత వస్తువులు తీసుకురావద్దన్నాడు. అట్లా నా జ్ఞాపకాలు దూరమయ్యాయి. నా కూతురికి ఇంటి పని రావట్లేదని నా భార్యను తీసుకెళ్ళింది. అట్లా నలభై ఏళ్లు కలుసున్న మా బంధం విడిపోయింది. మనమళ్ళు నాతో ఆడుకొని పాడవుతున్నారంటూ ట్యూషన్లలా చేర్పించిండ్రు. అట్లా నాకు కాలక్షేపము దూరమైంది. రోజంతా నేను, నా పేపరు, నా జ్ఞాపకాలతో నా కళ్ళు కన్నీరు కార్చాయి. ఇందరి జీవిత చిత్రాలను చూసి నా కళ్ళకంటుకున్న పొర తొలగిపోయింది. నా జీవిత గమనం, గమ్యం మారింది. ఎప్పటిలాగే సాయంత్రం మేమంతా కూర్చుని మాట్లాడుకుంటున్నాం. ఆ అమ్మ అయ్యలేని పిల్లలకు మనమేమన్నా చెయ్యాలరా అన్నారు రావుగారు. మనల్ని చూడటానికి చేయటానికే ఎవరస్తలేరు, మనం వాళ్ళకేం చేయగలుగుతాంరా అని నిస్సహాయంగా అన్నాడు రాయుడు. మనం కష్టపడ్డ సొమ్మంతా మనల్ని కన్నోళ్లకిచ్చే బదులు ఈ పసిపిల్లలకిస్తే తప్పేముంది? మనల్ని కాదనుకున్న వాళ్ల కోసం కన్నీరు కార్చే బదులు ఈ పిల్లలకు కష్టం రాకుండా చూసుకోవటం మేలు కదా. వాళ్లకు మన మీద ధ్యాస లేనప్పుడు వాళ్ల మీద మనకు దిగులెందుకు? ఎవరి కాళ్ళ మీద వారే నిల్చోవాలి, అదే జీవితం. అసలు ఈ ఆస్తి పంపకం అనే ఆనవాయితీ పోయినాడే ఈ ఆశ్రమాలు పోతాయి అంటూ నాలో ఉన్న ఆవేదనంతా బయటకు కక్కాను. ఇంత ఆవేశంలో నన్నెప్పుడూ చూడని నా స్నేహితులు నన్నిలా చూసి బిత్తరపోయారు. అవును, నేనెప్పుడూ ఇంత ఆవేశంలో మాట్లాడి ఉండను.
నా ఇంటి నమ్మినప్పుడు మాట్లాడలేదు. నా భార్యను తీసుకెళ్ళినప్పుడు మాట్లాడలేదు. పిల్లలను ట్యూషన్లో చేర్పించినప్పుడు మాట్లాడలేదు. నన్నిక్కడ వదిలి వెళ్ళినప్పుడు మాట్లాడలేదు. ఇక ఇప్పుడు కూడా మాట్లాడకుంటే నేనుండి వ్యర్థం. నా మనసులో ఉన్న కాంక్ష తీరాలంటే మొదటడుగు నాదే కావాలనుకున్నాను. ఆ మర్నాడే నా ప్రయాణం మొదలుపెట్టాను. ఎన్నో ఏళ్లైంది తనని చూసి. అప్పుడెప్పుడో తన కూతురితో వెళ్ళినప్పుడు చూశా. అప్పుడు తను నా మీద చాలా కోపంగా ఉంది. బహుశా వాళ్ళు తీసుకెళ్తున్నప్పుడు నేనేమనలేదని కాబోలు. తన కోపం గుర్తొచ్చిన వెంటనే ఆ భగవంతుణ్ణి గట్టిగా ప్రార్థించా. తానున్నన్ని రోజులు మా ఇల్లు కలకలలాడుతూ ఉండేది. నా కోసం, తన గారాల పిల్లల కోసం దానికెప్పుడూ దేవుని ధ్యాసే. తన అగరొత్తుల సువాసనతో నా రోజు ప్రారంభమయ్యేది. మా ఇంట్లో అలారం ఉండి దండగా తను రోజూ మోగించే గంట శబ్దంతో నాకు మెలకువ వచ్చేది. నేను లేచే వరకు ఆ గంట అలా మోగుతూనే ఉండేది. చూస్తుండగానే నా గమ్యం చేరువయింది. బస్సు దిగి ఆటో ఎక్కి దానింటి ముందట దిగాను. ఇంటి ముందట నా యశోద వేసిన ముగ్గు దర్శనమిచ్చింది. గేటు తీసుకుని లోపలికి వెళ్తుంటే ఎవడో బుడ్డోడు గుమ్మం ముందు నిల్చొని, అమ్మా ఎవరో బూచాడొచ్చాడు అంటూ కేకేశాడు. వాడి అరుపులకు లోపలున్నోళ్లంతా బయటకు కదిలారు. నన్ను చూసి, ఏంటి నాన్నా ఈ బట్టలు వేషం? పిల్లోడు భయపడ్డాడు. అయినా అన్నయ్య నిన్ను ఆశ్రమంలో చేర్పించారటగా, ఇక్కడికెందుకొచ్చావు అంటూ అరిచింది. ఆ మాటలు విని నన్ను నేను సంధాయించుకుని, ఇంటికొచ్చిన తండ్రిని లోపలికి రమ్మనకుండా అందరి ముందు ఎందుకొచ్చినావని అడుగుతావా? పొట్టగోస్తే అక్షరముక్క రాని నీకు పెద్దింటి సంబంధం చేసి తప్పు చేశా. కాలికి ముళ్ళంటకుండా పెంచినోళ్ళనే తందామని చూస్తే ఊరుకునేది లేదు. అయినా ఈ వాదనంతా నాకు అనవసరం. నేనొచ్చింది నా యశోదను తీసుకెళ్లడానికే అంటూ గట్టిగా నిలదీశా. నా మాటలిని అప్పుడే గుమ్మం నుండి బయటకొచ్చింది యశోద. తనని చూసిన వెంటనే కన్నీరు ఆగలేదు. పెద్ద బొట్టు, ఎప్పుడూ ముఖంపై వేలాడే నవ్వు, చేతి నిండా గాజులు, కాళ్లకు గలగలమనే గజ్జెలు, చిన్న అమ్మోరులా కనిపించే యశోద బక్కగా అయింది. పని నేర్పించడానికొచ్చి పని మనిషిలా తయారైంది. ఏదైతేనేం వాళ్ళందరినీ ఎదిరించి తనతో నా ప్రయాణాన్ని కొనసాగించా.
ఇద్దరం బస్సెక్కి సీట్లో కూర్చున్నామో లేదో వాడి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఫోను స్విచ్ ఆఫ్ చేసి యశోదకి జరిగింది, జరగాల్సిన విషయాలన్నింటినీ వివరించా. మొదట్లో తను కాస్త కంగారు పడ్డా నాలో వచ్చిన మార్పును చూసి వాటన్నిటికీ సరేనంది. మాటల్లోనే ఊరు వచ్చింది. బస్సు దిగి పక్కనే ఉన్న హోటల్కి వెళ్ళి భోజనం చేసి ఆశ్రమానికి వెళ్ళాం. అక్కడ నన్ను చూసిన మేనేజరు, ఏంటయ్యా ఎవరికీ చెప్పకుండా ఎటుపోయినావు, నీకేమైనా అయితే ఎట్టా అని నన్ను ఎడాపెడా కడిగేశాడు. బాబూ, ఇది నా భార్య యశోద, దీన్ని తీసుకురావడానికి పోయినా, చెప్పకుండా పోయినందుకు సారీ బాబూ అని సంధాయించా. దీనికి సారీ ఎందుకులే గాని ఇంకెప్పుడైనా ఎటైనా పోతే చెప్పి వెళ్ళండి సరేనా అంటూ ఎటో కదలబోయాడు. ఎలాగూ చెప్పాలనుకునేలోపే, బాబూ, ఈ ఆశ్రమాన్ని వెనుకున్న పిల్లల ఆశ్రమాన్ని కలిపేద్దాం. ఈ వయసులో మా ముసలోళ్ళకి ఆ పసిపిల్లల నవ్వులు చూస్తేనన్నా మమ్మల్ని వదిలి వెళ్ళిన మా పిల్లలు గుర్తుకురారు. ఆ పిల్లలకు మాతో కలిసి ఆడుకుంటే వాళ్ళు అనాథలని అనుకోరు. ఈ చివరి క్షణాల్లోనైనా మా ముదిరిన మనుషుల్ని అర్థం చేసుకోండి సార్ అంటూ కన్నీరు కార్చింది యశోద. మేనేజర్ సరేననక తప్పలేదు. బ్యాంకులో ఉన్న డబ్బు, పొలాలమ్మగా వచ్చిన డబ్బు కలిపి ఆ వృద్ధాశ్రమాన్ని అనాథాశ్రమాన్ని ఒక్కటిగా మార్చాం. కావలసిన మరమ్మతులు చేపించాం. పిల్లలు పెద్దలు ఆడుకోవడానికి పార్కును, చదువుకోవడానికి లైబ్రరీని ఏర్పాటు చేశాం. నా యశోదకి ఇష్టమైన గణపతయ్య గుడిని కట్టించాం. నా కొడుకు వాడింటికి తేవద్దన్న నా పాత వస్తువులు ఇక్కడికి పనికొచ్చాయి. ఇరవై ఏళ్ల తర్వాత ఎవరో ముసలాయన నా ముందుకొచ్చి నిల్చున్నాడు. పక్కనున్న కళ్ళద్దాలను ముక్కు మీద నిల్చోబెట్టి సరిగ్గా చూశాను. నా పుత్రరత్నం బ్యాగుతో దర్శనమిచ్చాడు. వాడేదో చెబుతున్నా నా చెవులకది వినబడడం లేదు. బహుశా వాడి కొడుకు వీణ్ణిక్కడ వదిలి వెళ్ళినట్టున్నాడు. పశ్చాత్తాపంతో నిలుచున్న కొడుకుతో, జరిగిందంతా మర్చిపో, ఇకనైనా హాయిగా ఉండడానికి ప్రయత్నించు అంటూ నేను తెచ్చుకున్న పేపర్ చదువుతూ కుర్చీలో వాలాను. ఇదంతా చూసి ఫోటోలో ఉన్న యశోద నవ్వుకుంది. కర్త ప్లస్ కర్మ ప్లస్ క్రియ is equal to జీవితం.